pithapuram స్థానిక గోకులం గ్రాండ్లో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు ఎమ్మెల్సీ కొణిదెల నాగబాబు ఆధ్వర్యంలో బాధితులకు సీఎంఆర్ఎఫ్ చెక్కులు పంపిణీ చేశారు. 18 లక్షల రూపాయల చెక్కులను 24 మంది బాధితులకు నాగబాబు చేతుల మీదుగా అందించారు. పేదలకు ఎల్లప్పుడూ Janasena పార్టీ అండగా ఉంటుందని నాగబాబు అన్నారు. ఈ అవకాశాన్ని కల్పించిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
24 లక్షలు 23 బెనిఫిషరీస్ ఇవ్వడం జరిగింది. సో ప్రతి విషయంలో, ప్రతి సందర్భంలో pithapuram ఎమ్మెల్యే, డిప్యూటీ సీఎం గారు, Janasena నాయకులు పవన్ కళ్యాణ్ గారు చాలా మానవతా దృష్టితో స్పందిస్తున్నారు. ఆ సందర్భంగా ఆయన సిఫార్సు మేరకు సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి బెనిఫిషియరీ చెక్లు ఇవ్వడం జరిగింది. వాళ్ళ కష్టంలో పాల్పంచుకునేటువంటి, వాళ్ళ కష్టం పూర్తిగా తీర్చగలమో లేదో తెలియదు కానీ అట్లీస్ట్ వాళ్ళ కష్టంలో పాల్పంచుకునే అవకాశం మాకు వచ్చినందుకు వాళ్ళు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కట్టు బట్టలతో మిగిలిపోయారు. ఆ రోజు పార్టీ తరఫున జన సైనికులందరూ కూడా ఒక 50,000 వరకు కూడా ఆవేళ తక్షణ సహాయం అందించడం జరిగింది. తదుపరి పాపం వీరి ఆర్థిక పరిస్థితి దృష్ట్యా ఇల్లు శాంక్షన్ చేసినప్పటికీ కూడా వీరు కట్టుకునే పరిస్థితిలో లేరు. అలాగే ఎన్ఆర్ఐ విభాగం స్వామి గారిని ఇతరులని కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఒక్కొక్కరికి వీరిద్దరికి అన్నదమ్ములు ఇద్దరికి కూడా ఒక్కొక్కరికి 2 లక్షల చొప్పున వారు ఇవ్వడం జరిగింది. ఆ సొమ్ము రేపు మండే నాడే మన హౌసింగ్ డిఈ గారు వారు వచ్చి ఇల్లు మార్కింగ్ ఇస్తారు. హౌసింగ్ స్కీమ్ ప్రకారం అది మండే నాడే కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. ఈ సందర్భంగా ఈ సహాయానికి ముందుకు వచ్చినటువంటి ఎన్ఆర్ఐ స్వామి గారి బృందానికి, కాపు అభ్యుదయ సంఘానికి నా తరఫున, అదేవిధంగా మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయిన పవన్ కళ్యాణ్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ కట్టు.